రాయదుర్గం పట్టణంలోని లోతట్టు ప్రాంతాల ముంపును తప్పించి మరుగునీరు సక్రమంగా వెళ్లేలా మున్సిపల్ అధికారులు చర్యలు ప్రారంభించారు. రెండు రోజుల క్రితం అధికారులతో కలిసి రాయదుర్గం MLA కాలవ శ్రీనివాసులు డ్రైనేజ్ వ్యవస్థను పరిశీలించారు. తక్షణమే పూడిక తీసే పనిని చేపట్టాలని ఆదేశించారు. దీంతో మంగళవారం ఉదయం నుండి మున్సిపల్ అధికారులు పట్టణ శివారులోని బైపాస్ రోడ్డు వద్ద డ్రైనేజీ నీరు సక్రమంగా వెళ్లేలా జేసీబీతో పూడికతీత, కంపచెట్ల తొలగింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. మెయిన్ డ్రైనేజ్ వెంబడి ఈ పనులు కొనసాగుతాయని మున్సిపల్ అధికారులు తెలిపారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.